TV999 news కి స్వాగతం. నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలోయశోద ఆసుపత్రి సౌజన్యంతో నిర్వహించిన హెల్త్ క్యాంప్ ఫుల్ సక్సెస్ కార్యక్రమానికి జర్నలిస్టు కుటుంబాల నుంచి మంచి స్పందన వచ్చింది. సుమారు 100 మందికి పైగా క్యాంపు సేవలను వినియోగించుకున్నారు జర్నలిస్టులు. వారి కుటుంబ సభ్యులు తమ సేవలను గుర్తించి సహకరించిన యశోద ఆసుపత్రి మేనేజ్మెంట్ కు కృతజ్ఞతలు తెలిపారు వివిధ హోదాల్లో ఉన్న జర్నలిస్టులు.
ఎందుకే కంప్లైంట్ చేయలేదంటే వాళ్ళతో పెట్టుకుంటారు సర్పంచ్. అంటే ఆ పరిస్థితులు ఉండకూడదు. ఆసుపత్రులు అంటే, డాక్టర్లు అంటే వైద్యం మనకు అందించడానికి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద దాడులు చేస్తే ఏమొస్తుంది? అక్కడ వాళ్ళు కూడా ఎంప్లాయీసే కదా. అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చే గౌరవానికి వాళ్ళు చెప్పేది ఈ విధంగా చెప్పాలి తప్ప దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి రాకూడదు. అదేవిధంగా ఆసుపత్రులు కూడా చాలా పద్ధతి వెంబడి పేదవాళ్ళను కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. నిజమైనటువంటి డయాగ్నోస్ చేసి ఎంత తక్కువ ఖర్చుతో అతనికి ట్రీట్మెంట్ ఇవ్వగలిగేటువంటి పరిస్థితి మరి ఆసుపత్రులు కూడా రావాల్సినటువంటి అవసరం. ఇవాళ రేపు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు ఇప్పుడు 32 మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన రాష్ట్రంలో. మెడికల్ కాలేజీ వచ్చిందంటే కంపల్సరీగా డాక్టర్ల యొక్క సంఖ్య పెరుగుతుంది, ప్రొఫెసర్స్ యొక్క సంఖ్య పెరుగుతుంది, ట్రీట్మెంట్ అందించేదానికి అవకాశం వస్తుంది. మన పేషెంట్లు కూడా ఎట్లా తయారైందంటే ఏసీలకు అలవాటు పడ్డారు. వాళ్ళు కూడా హాస్పిటల్ అంబియన్స్ చూసిపోతా ఉన్నారు. ఏంది పోయి ఆయన తడిచి మోపడి ఆయన బిల్లు వేయంగానే మళ్ళీ మా మీద పడుతుంది వచ్చి. కాబట్టి ఇటు సీఎం రిలీఫ్ ఇప్పించినా వాళ్ళు కోలుకునే పరిస్థితి లేదు. లేకపోతే లక్షలాది రూపాయలు అనవసరమైనటువంటి వాటికి మొదలు డాక్టర్ దగ్గరికి పోగానే మొత్తం ఇంత పెద్ద లిస్టు, డయాగ్నోసిస్, ఇది ఈ టెస్ట్ చేయి, ఆ టెస్ట్ చేయి, ఆ టెస్ట్ చేయి, ఈ టెస్ట్ చేయి, ఇది ఆ టెస్ట్ల కానీ వాడు అయిపోతుంది. ఈ పరిస్థితి ఉన్నది. చాలామంది మాకు రోజువారీ కార్యక్రమంలో ఇదే పెద్ద పని. 10 రోజులు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటాడు, ఉన్న కాడికి పొడిపించుకుంటాడు, సార్ ఇక నిమ్స్కి రావాలి. కొంతమంది అయితే వెంటిలేటర్ మీద ఉంటే వాడిని తీసుకురావాలి ఆడికి నిమ్స్కు. ఆ వెంటిలేటర్ మీద ఎట్లా తెస్తారని ఆయన వాడు ఏడుకెళ్ళి ఆడికి పోయే వరకు పోతాడు, మీ పేషెంట్ అని కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. నాకైతే కొంతమంది డాక్టర్లు చెప్తారు, హాస్పిటల్ అయినా నీకు ఇంత మార్జిన్ పెడతాడు, నువ్వు ఏమి చేస్తావో ఏం కథ తెలియదు, నీ లెక్క ప్రకారం ఇంత నువ్వు బిల్ చేయాల్సిందే ఏంది అనేటువంటి పరిస్థితులు కూడా కొన్ని ఆసుపత్రుల్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా సమాజంలో మంచిది కాదు.
కాబట్టి ఈ సమాజము ఒక వాస్తవ పరిస్థితుల్లో వాస్తవ పరిస్థితులకు అనుకూలంగా పోవాలన్నప్పుడు పత్రికా రంగం కూడా చాలా జాగ్రత్తగా జరుగుతున్నటువంటి విషయాల మీద మరి ప్రజలను చైతన్యం చేసేటువంటి వైపు మీ ప్రయత్నం ఉండాలని, అదేవిధంగా ఈరోజు మీరు ప్రెస్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా హెల్త్ క్యాంప్ నిర్వహించడం, మననే మీ మధ్యలో మీ కొత్త బాడీ రావడం, అందరూ కలిసి పనిచేయండి. అందరూ కలిసి ప్రయాణం చేస్తేనే మీ సంఘం కూడా గట్టిగా ఉంటుంది, మీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మీ సహాయ సహకారాలు ఉంటే ఈ ప్రెస్ క్లబ్ ముందు పోతుంది. ఆ రోజు కూడా మీకు కలిసాము. ఆ భవనాన్ని కూడా శాశ్వత భవనానికి హామీ ఇచ్చిరు. అదొకటి చేసి పెడతారని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చి ఇక్కడికి పిలవగానే వచ్చినందుకు మరొక్కసారి చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హెల్త్ క్యాంప్ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ క్లబ్ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
కలీం కొంచెం కిందకి పెట్టు. లోగోనే కనపడుతుంది, లోగో కనపడుతుంది.
పత్రికా రంగంలో పనిచేయడమే కాదు, సోషల్ సర్వీస్లో కూడా నా వంతు పాత్ర ఉన్నది అనేటువంటి విషయంలో వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మనం అభినందించాలి.
అదేవిధంగా పత్రికా రంగంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మొన్ననే ప్రెస్ క్లబ్ ఎన్నికలు కూడా నిర్వహించుకున్నారు. మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మా ద్వారా అందించడం జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇటు ప్రసార సాధనాలు కావచ్చు, మరి ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏది ఏమైనా సరే వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత, సరిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా పత్రికా రంగం మీద ఉంది. దాన్ని స్వాగతించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అధికార యంత్రాంగం మీద కూడా ఉన్నది. కాబట్టి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నల్గొండ ప్రెస్ క్లబ్కు నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దీనికి సహకరించినటువంటి యశోద ఆసుపత్రి వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓకే, నల్గొండ జిల్లా కేంద్రంలో నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హెల్త్ క్యాంప్ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ క్లబ్ సోదరులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. పత్రికా రంగంలో పనిచేయడమే కాదు, సోషల్ సర్వీస్లో కూడా నా వంతు పాత్ర ఉన్నది అనేటువంటి విషయంలో వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మనం అభినందించాలి. అదేవిధంగా పత్రికా రంగంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మొన్ననే ప్రెస్ క్లబ్ ఎన్నికలు కూడా నిర్వహించుకున్నారు. మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మా ద్వారా అందించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇటు ప్రసార సాధనాలు కావచ్చు, మరి ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏది ఏమైనా సరే వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత, సరిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా పత్రికా రంగం మీద ఉంది. దాన్ని స్వాగతించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అధికార యంత్రాంగం మీద కూడా ఉన్నది. కాబట్టి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నల్గొండ ప్రెస్ క్లబ్కు నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. యశోద ఆసుపత్రి వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
రోజు నల్గొండ ప్రెస్ క్లబ్ వారు యశోద హాస్పిటల్ సౌజన్యంతో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మండల చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు మరియు యశోద హాస్పిటల్ డాక్టర్స్ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి మిత్రులే కాకుండా ఇంకా రావాల్సినటువంటి మిత్రులు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని డాక్టర్ చెకప్ చేసుకొని ముందు ముందు ఆరోగ్యాలు బాగుపరచుకోవాలని చెప్పని సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి ప్రెస్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపుకు విచ్చేసిన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ క్యాంపు ఈరోజు నిర్వహించుకోవడం చాలా హర్షణీయం. ఇలాంటి క్యాంపులు మనం భవిష్యత్తులో కూడా చాలా నిర్వహించుకోవాలి. ఈ క్యాంపును జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
వాళ్ళకు సంబంధించి వాళ్ళ సంక్షేమ దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మా ప్రెస్ క్లబ్ తరఫున. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఈ రోజు ఇటు మెడికల్ క్యాంప్ లో భాగంగా మొత్తం 8 టెస్టులు, దాదాపు 7 స్పెషలిస్ట్ డాక్టర్లు మనకు మలక్పేట నుంచి వచ్చారు. మేము అడిగిన వెంటనే వారు సహృదయంతో ఇటు మా కార్యక్రమానికి సహకరించినటువంటి యశోద హాస్పిటల్ వారికి, అదేవిధంగా మన కార్యక్రమం మన ఆహ్వానం మేరకు జర్నలిస్టుల ప్రెస్ క్లబ్ ఆహ్వానం మేరకు హైదరాబాద్ నుంచి కార్యక్రమం ప్రారంభించడానికి వచ్చినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా మా ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపుకు విచ్చేసిన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ క్యాంపు ఈరోజు నిర్వహించుకోవడం చాలా హర్షణీయం. ఇలాంటి క్యాంపులు మనం భవిష్యత్తులో కూడా చాలా నిర్వహించుకోవాలి. ఈ క్యాంపును జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
వాళ్ళకు సంబంధించి వాళ్ళ సంక్షేమ దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మా ప్రెస్ క్లబ్ తరఫున. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది.